అందరికీ జై భీమ్. నేను Ravikumar cheekurumelli, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో Dsc exam రాసినటువంటి విద్యార్థుల్లో, అదేవిధంగా అభ్యర్థుల్లో, కాబోయే ఉద్యోగుల్లో ఒక సునామీ ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే, ప్రత్యేకంగా మార్నింగ్ షిఫ్ట్లో ఎస్ఏ బయాలజీ అభ్యర్థులకి మార్నింగ్ షిఫ్ట్ అయినటువంటి ఈ అభ్యర్థుల్లో సునామీ సృష్టించింది ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రాజకీయ నాయకులు. అది వ్యక్తిగత స్వార్థంతో చేశారా లేకపోతే ఏంటనేది ప్రజలే గుర్తించాలి. కానీ ఈ విధంగా సమన్యాయం అనేది జరగలేదు. సమన్యాయం అనేది ఖచ్చితంగా ప్రతి అభ్యర్థికి రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈ మార్నింగ్ షిఫ్ట్ బయాలజీలో అవకతవకలు జరిగినాయి. అదేంటంటే, ఈ మార్నింగ్ షిఫ్ట్ రాసే వాళ్ళకి పేపర్ అనేది చాలా కఠినంగా వచ్చింది, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి చాలా సులువుగా వచ్చింది. అది పోతే నార్మలైజేషన్, ఈ నార్మలైజేషన్లో మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి పాయింట్ అర మార్క్ నుంచి ఒక మార్క్ మాత్రమే కలిపారు. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ చాలా సులువుగా పేపర్ వచ్చినాయి, కానీ వాళ్ళకి మాత్రం మొన్న వీడియోలో చెప్పాను నేను, 3 నుంచి 5 మార్కులు కలిపారు. ఇది సమన్యాయమా? ఎవరి కోసం ఇదంతా చేస్తున్నారు మీరు? ఎందుకు? తెలంగాణ రాష్ట్రంలో ఒకటే క్వశ్చన్ పేపర్ వస్తే మనకు 2 క్వశ్చన్ పేపర్లు ఇచ్చారు. ఏంటి వ్యత్యాసం? మరి మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి హాఫ్ మార్కు 1 మార్కు కలిపి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి 3 నుంచి 5 మార్కులు కలపడం ఇది సమన్యాయమా? ఎందుకు ఈ విధంగా సునామీ సృష్టించారు మీరు? నేను అడుగుతున్నాను, విద్యాశాఖను అడుగుతున్నాను, అదేవిధంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, సమన్యాయం అంటే ఇదేనా? ఎందుకు విద్యార్థుల మధ్య ఈ చిచ్చు? ఇలా విద్యార్థుల మధ్య చిచ్చు పెట్టడం వల్ల మీకు ఉపయోగం ఏంటి? ఖచ్చితంగా మీకు ఉపయోగం ఉంది కాబట్టి ఈ విధంగా మీరు ఏర్పాటు చేశారు. ఎందుకు ఇలాగ విద్యార్థుల జీవితాలతో నాశనం చేసుకుంటారు? ఎందుకు విద్యార్థుల ప్లస్ అభ్యర్థుల కాబోయే ఉద్యోగుల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు చెప్పండి? దీనివల్ల మీకు ఉపయోగం ఏంటి? మీకు ఉపయోగం ఉంది కాబట్టి ఇలా చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను నేను, ఎందుకు ఇదంతా? ఆంధ్రప్రదేశ్లో ఒకటే పేపర్ పెడితే ఈ గొడవ ఉండదు కదా, ఈ నార్మలైజేషన్లో అయ్యి ఇయ్యి ఏదో తలపోటు ఉండదు కదా, ఈ వ్యత్యాసాలు ఉండవు, ఈ గొడవలు ఉండవు.
వాళ్ళ బాధలు వాళ్ళ ఏడుపులో చూడలేకపోతున్నాం. ఎందుకు ఇదంతా, ఎందుకు చేశారు ఇదంతా? ఒకటే పేపర్ పడితే ఎవడు మెరిట్ లిస్ట్ వచ్చాడో వాడు తీసి వాడికి జాబులు ఇచ్చి పడితే అయిపోద్ది కదా. ఎందుకు రెండు పేపర్లు పెట్టారు మీరు? ఎందుకు వీళ్ళ జీవితాలతో ఎలా ఆడుకుంటున్నారని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడుకి, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నాను. నేను ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వినాలి. ఎందుకు ఇలా చేశారు? ఎందుకు ఇలా పొట్ల మీద కొట్టడానికి చూశారు? బాగా చదువుకున్న వాళ్ళని 72, 70, 72 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు ఉద్యోగం లేదు. దేనికోసం? 72 మార్కులు కింద వచ్చిన వాళ్ళని నార్మలైజేషన్ చేసి వాళ్ళకి 3-5 మార్కులు కలిపితే పరిస్థితి ఏంటి? ఈ మెరిట్ స్టూడెంట్ల పరిస్థితి ఏంటి? బాగా స్కిల్ ఉన్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉద్యోగానికి ఎలిజిబుల్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన Dsc ఈ 10-15 సంవత్సరాల నుంచి వీళ్ళు స్టడీ సర్కిల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుని, అప్పులు చేసుకుని, నానా ఇబ్బందులు పడి ఈ విధంగా ఈరోజు ఎగ్జామ్ రాసుకుంటే ఎలా జరిగింది? ఇలా భవిష్యత్తు ఏంటి చెప్పండి. స్కిల్ ఉన్న వాళ్ళు ఏమో వెనక్కి వచ్చేసారు, స్కిల్ లేని వాళ్ళు ఏమో ఈరోజు ఉద్యోగులు అయిపోతున్నారు. చెప్పండి, సమాధానం చెప్పండి. ఏంటి ఏంటి దౌర్భాగ్యం? విద్యాశాఖ ఏం చేస్తుంది? నిద్రపోతుందా విద్యాశాఖ? కనీసం మైండ్ పెట్టి ఆలోచించాలి కదా. ఎందుకు ఈ అభ్యర్థుల మధ్య సునామీని సృష్టించారు? ఎందుకు సృష్టించారు చెప్పండి. ఎందుకు ఇలా ఇలా బాధలు, ఎందుకు ఇలా ఏడుపులు వినలేకపోతున్నాం? ఏపీ సీఎం గారు మీరే సమాధానం చెప్పాలి. వీళ్ళకి న్యాయం ఎలా జరుగుద్ది చెప్పండి. 15 సంవత్సరాల తర్వాత ఏదో విధంగా మీరు Dsc ఇచ్చారు, పోన్లే ప్రభుత్వం మంచి ప్రభుత్వం మనకి Dsc ఇచ్చారు, మనకి 15 సంవత్సరాలు లేని ఉద్యోగాలు ఇప్పుడు వస్తున్నాయని ఎంతో సంబరపడిపోయారు. కానీ బాగా చదువుకుని 70-72 మార్కులు పైన వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. ఏంటి పరిస్థితి ఈ నార్మలైజేషన్ వల్ల? ఒకటే పేపర్ వచ్చింటే ఈ బాధ ఉండదు కదా చెప్పండి. వీళ్ళు మళ్ళీ విద్యాభవన్కి వెళ్ళడము రావడము, వాళ్ళు ఏదో సమాధానం చెప్పడము, వీళ్ళు ఏదో ఏడ్చేవాడి నోట్లో చిన్న బెల్లం ముక్కేయడము, విద్యాశాఖ అధికారులు వీళ్ళు మళ్ళీ వచ్చేయడము, మళ్ళీ అదే మామూలే. ఎందుకు ఇదంతా? వీళ్ళని ఎందుకు ఇలా ఏడిపిస్తున్నారు చెప్పండి. ఇలా ఏడిపించడం వల్ల మీకు ఉపయోగం ఏంటి? నాకైతే తెలిసింది సోషల్ మీడియాలో మొత్తం అంతా అన్యాయం జరిగింది only biology SA morning shift వాళ్ళకి మాత్రమే అన్యాయం జరిగింది అంటున్నారు. మిగిలిన వాళ్ళు ఎవరో రోడ్డు ఎక్కలేదు, మిగిలిన వాళ్ళు ఎవరో వాళ్ళకి అన్యాయం జరిగింది అంటలేదు. ఎందుకు ఎస్ఏ బయాలజీ వాళ్ళ మీద మీకు అంత కక్ష? ఎందుకు వీళ్ళనే టార్గెట్ చేశారు? వీళ్ళని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటి? పాపం మొన్న వైజాగ్ నుంచి ఎవరో కాల్ చేశారు, 72.5 మార్కులు వచ్చినాయి అంట. ఈ నార్మలైజేషన్లో ఆవిడ కింద వచ్చిన ఆవిడ ఈవిడ ముందుకు వచ్చేసింది ఈ 5 మార్కులు కలపడం వల్ల. ఎందుకు చెప్పండి, ఎందుకు ఈ విధంగా అభ్యర్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు? మళ్ళీ నెక్స్ట్ Dsc ఇస్తారో లేదో కూడా తెలియదు. స్కిల్ ఉన్న వాళ్ళకి ఎందుకు మీరు జాబ్లు ఇవ్వట్లేదు? స్కిల్ ఉన్న వాళ్ళు ఎందుకు మీరు వెనక్కి గెంటేస్తున్నారు? అసలు ఈ నార్మలైజేషన్ చేయవలసిన అవసరం ఏంటి? ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నాను విద్యాశాఖని, అదేవిధంగా ఏపీ సీఎం గారికి నేను ఒకటి చెప్తున్నాను, సింగిల్ పేపర్ పెట్టుంటే ఈరోజు ఈ ఇబ్బందులు జరిగేవి కాదు. దీనివల్ల పార్టీకి బ్యాడ్ నేమే, అదేవిధంగా మీకు కూడా బ్యాడ్ నేమే. ఇచ్చినట్టు ఇచ్చి సీఎం గారు ఏ విధంగా ఈ విధంగా చేశారు, ఈ విధంగా చిచ్చు పెట్టారు అనేది మీకు బ్యాడ్ నేమే కదా. సింగిల్ పేపర్ ఇస్తుంటే ఈ గొడవ ఉండదు. మీరు రెండు పేపర్లు ఇచ్చారు కాబట్టి ఈరోజు ఈ పార్టీ కూడా నష్టమే. విద్యార్థులే కదా, ఏం చేసినా యూతే కదా. రేపు పొద్దున మళ్ళీ మీరు ఏ విధంగా నిలబడతారు, ఏ విధంగా మళ్ళీ ఓట్లు అడుగుతారు? స్వార్థపూరితమైన రాజకీయాలు చేశారు ఇప్పుడు ఈ Dsc విషయంలో. ఇది ఒక రాజకీయంగానే చేశారు. రాజకీయంలా చేయాలి తప్ప అభ్యర్థుల జీవితాలతో ఆడుకోకూడదు. రేపు ఏ ముఖం పెట్టుకుని వీళ్ళు ఓట్లు అడుగుతారు? ఇలా కూడా ఓటు వేయాలి కదా, వేయాలి. ఓటర్ లిస్టులో లేరా చెప్పండి? ఈ ఎస్ఏ బయాలజీ వాళ్ళు, ఈ మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు ఓటర్ లిస్టులో లేరా? వాళ్ళకి ఓటు లేదా? ఎందుకు స్టూడెంట్ జీవితాలతో ఆడుకుంటారు మీరు? ముందు ఆలోచించాలి కదా. పక్క రాష్ట్రంలో సింగిల్ పేపర్ అయినప్పుడు మనం కూడా సింగిల్ పేపర్ ఇవ్వాలి. రెండు పేపర్లు ఇస్తే ఖచ్చితంగా రెవల్యూషన్ పుడుతుంది, ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది మన పార్టీకి అని. లేక లేక వచ్చింది మన వైసీపీ వచ్చింది. మనకు అధికారం లేదని ఎంత బాధపడ్డారు మీరు? చంద్రబాబు నాయుడు గారు మీరే అసెంబ్లీలో మీరు కొన్ని అవమానాలు పడ్డారు. ఖచ్చితంగా నేను సీఎం అయిన తర్వాత నేను అసెంబ్లీకి వస్తాను అన్నాం. ఇవన్నీ జరిగినాయి కదా. ఎందుకు మళ్ళీ మీరు ఈ విధంగా తప్పుడు స్టెప్ తీసుకున్నారు? రాంగ్ స్టెప్ ఎందుకు తీసుకున్నారు మీరు? మీరు ఆలోచించాలి కదా. మీకు చాలా అనుభవం ఉంది, మీరు చాలా అనుభవజ్ఞులు, చాలా అనుభవజ్ఞులు, చాలా తెలివైన వారు, ఏ విధంగా పరిపాలన చేయాలని తెలుసు. ఎందుకు ఈ మిస్టేక్ చేశారు మీరు? మనకి సింగిల్ పేపర్ ఎందుకు పెట్టలేదు? ఈ సోషల్ మీడియాలో ఈ గోల వినలేకపోతున్నాం. ఏంటి వీళ్ళ ఆవేదన వినలేకపోతున్నాం. అభ్యర్థుల ఆవేదన. పొద్దున్న సెల్ ఫోన్ ఆన్ చేస్తుంటే చాలు, ఏంటి పాపం ఎందుకు అలా ఏడిపిస్తున్నారు అలాగా? ఈ ఏడిసే వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ కూడా న్యాయం జరగలేదని బాధపడే వాళ్ళందరూ కూడా ఎస్ఏ బయాలజీలో అందరూ కూడా నిరుపేదలే, నిరుపేదలే అందరూ కూడా. వాళ్ళు కనీసం హైకోర్టులో కేసు వేసుకోవడం కూడా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. న్యాయం కోసం న్యాయ పోరాటం చేద్దామన్నా చేతిలో చిల్లి గవ్వలేదు కాబట్టి వాళ్ళు ఈ సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటున్నారు. అదే డబ్బున్న వాళ్ళు అయితే ఈ పాటికి హైకోర్టులో ఎప్పుడు వేసుకుంది, లేకపోతే సుప్రీంకోర్టులో వేసుకుందరు. వాళ్ళకి వేసుకునే దమ్ము లేదు కాబట్టి మీరు బాగా ఎంచుకున్నారు సార్, పూర్ ఫ్యామిలీస్ని బాగా ఎంచుకున్నారు, వాళ్ళే కొట్టండి. మీరేమో పేదరిక నిర్మూలన చేయాలని మీరు అనుకుంటారు. ఏంటి పేదరిక నిర్మూలన? పేదలకు ఉద్యోగం వస్తేనే కదా పేదరిక నిర్మూలన జరిగేది. మీరు నిరుపేదలనే కిందకు తొక్కేస్తున్నారు కదా. నిరుపేదలనే కిందకు తొక్కేస్తే ఇంకా పేదరిక నిర్మూలన ఎక్కడ జరుగుతుంది?
ఒకే ఒక్క సింగిల్ పేపర్ మనం పెట్టుకుంటే తెలంగాణలాగా ఈరోజు ఈ బాధ ఉండదు కదా. ఈ సోషల్ మీడియాలో ఈ ఏడుపులు వినలేం కదా, ఏడుపులు పెడుపులు వినలేం కదా. ఎందుకు ఈ కర్మ మాకేంటి? చెప్పండి, మాకు ఈ కర్మ ఏంటి? ఎందుకు ఇలా చేయవలసిన అవసరం ఏంటి? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు? పోనీ నార్మలైజేషన్లో సమాన మార్కులు ఇచ్చారా? సమాన మార్కులు కూడా ఇవ్వలేదు. సమానంగా మార్కులు ఇస్తే ఈ బాధ ఉండదు కదా. మీరు తప్పు చేసి మీరే చేశారు. సింగిల్ పేపర్ తెచ్చింది ఇప్పుడు, సారీ, తెలంగాణ సింగిల్ పేపర్ అయితే మీరు డబల్ పేపర్ తెచ్చింది మీరే తప్పు. పక్కా ఎస్ఏ బయాలజీ వాళ్ళని టార్గెట్ చేసి వీళ్ళకి మార్కులు నార్మలైజేషన్లో మార్కులు వీళ్ళకి తక్కువ ఇచ్చి ఆఫ్టర్నూన్కి ఎక్కువ ఇవ్వడం అది ఇది మీరే తప్పు. నాకు ఏదో డౌట్ కొడుతుంది దీంట్లో. అంటే ఇది రిజల్ట్ వచ్చే ముందు ఏదో అవకతవకలు జరిగినాయి, ఏదో అవకతవకలు జరిగి ఇవే చేసుకున్నారు. ఎందుకు ఇలాగా కలిపితే సమానంగా మార్కులు కలపాలి కదా. వీళ్ళకి హాఫ్ మార్కు 1 మార్కు కలిపి వాళ్ళకి 3 నుంచి 5 మార్కులు కలపడం ఏంటి ఇదంతా? ఎందుకు ఇలా చేస్తున్నారు? చెప్పండి. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి దీనికి ఒక పరిష్కారం మార్గం చూపించండి. మీరే పరిష్కార మార్గం చూపించండి. 70 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు జాబ్ లేదంటే ఏంటి పరిస్థితి చెప్పండి. ప్రత్యేకంగా ఆఫ్టర్నూన్ వాళ్ళనే ప్లస్ చేసి వాళ్ళనే పైన పెట్టి ఈ మార్నింగ్ షిఫ్ట్ బయాలజీ వాళ్ళని ఈ విధంగా అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్ట్? వీళ్ళు కూడా చాలామంది కూడా నిరుపేదలే కాదు ఇందులో ఉన్నవాళ్ళు. నాకు తెలిసి ఇందులో అందరూ నిరుపేదలే ఉన్నారు, 80-90% నిరుపేదలు ఉన్నారు. కానీ ఈ వారం రోజుల నుంచి తతంగం జరుగుతున్నా కానీ ఒక హైకోర్టులో ఒక పిల్లు వేసుకోలేకపోయారు వాళ్ళు. హైకోర్టులో ఒక పిటిషన్ వేసుకోలేకపోయారు వాళ్ళు. అంటే అర్థం ఏంటి? ఎందుకు వీళ్ళు పొట్టలు కొట్టడం, వీళ్ళతో ఆడుకోవడం ఎందుకు? ఇప్పటికైనా సరే విద్యాశాఖ సరైన నిర్ణయం తీసుకుని వీళ్ళకి న్యాయం చేయండి. నార్మలైజేషన్లో వీళ్ళకి కూడా మార్కులు కల్పించండి. అవసరం వాళ్ళకి 5 ఇస్తే వీళ్ళకి 5 ఇవ్వండి, వాళ్ళకి 3 ఇస్తే వీళ్ళకి 3 ఇవ్వండి, వాళ్ళకి 1 ఇస్తే వీళ్ళకి 1 ఇవ్వండి. వీళ్ళకి తక్కువ ఇచ్చి వాళ్ళకి తక్కువ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ ఇది? ఈరోజు మీకు పవర్ ఉంది కాబట్టి ఇలా చేశారు. రేపు ఇదే పవర్ ఉంటుందని గ్యారంటీ ఏంటి? ఇదే విద్యార్థులు, ఇదే అభ్యర్థులు, ఇదే నిరుద్యోగులు రేపు మీ గద్దె దించడానికి గ్యారంటీ ఏంటి చెప్పండి? మీ గద్దె దించడానికి గ్యారంటీ ఏంటి? మీకు రేపు వీళ్ళకి న్యాయం జరిగితే, ఇప్పుడు రెండు విషయాలు, ఒకరికి న్యాయం చేశారు, ఒకరికి అన్యాయం చేశారు. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి న్యాయం చేశారు, మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి అన్యాయం చేశారు. వ్యతిరేకత వచ్చిందా లేదా? ఒకరు యాంటీ అయ్యారు, ఒకరికి న్యాయం జరిగితే ఒకరికి అన్యాయం జరిగింది. వాళ్ళకి అన్యాయం ఒకరికి న్యాయం చేయవలసినంత అవసరం మీకేంటండి? మీకేంటి?
ఏ సింగిల్ పేపర్ ఇస్తే ఈ బాధలు ఉండవు కదా. ఎవరికి ఎక్కువ మార్కులు లేదు వాళ్ళకే. మీరు కొత్త కొత్తగా సిస్టమ్స్ తీసుకుని వచ్చి కొత్త కొత్త సిస్టమ్స్ ఏంటి? ఇంతకుముందు అలాగే సింగిల్ పేపర్ జరగలేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సింగిల్ పేపర్ జరగలేదా? సింగిల్ క్వశ్చన్ పేపర్ రాలేదా? ఏ అప్పుడేమో రెండు పేపర్లు వచ్చినాయా? అప్పుడు ఒకటి, ఇప్పుడు రెండా? ఏంటి రెండేంటి? ఇదేంటి ఈ అన్యాయం ఏంటి? ఈరోజు సింగిల్ పేపర్ అంటే ఈ బాధ ఉండదు కదా. సింగిల్ పేపర్ అంటే ఈ బాధ ఉండదు కదా. సోషల్ మీడియా వాళ్ళ గోల, వాళ్ళ ఏడుపులు వినలేకపోతున్నాం. ఏంటి ఈ బాధ మాకు? మీకు ఎలాగో చెవులు మూసుకుంటారు కదా, మీ వరకు రాదు కదా సోషల్ మీడియా. ఖచ్చితంగా దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏ నార్మలైజేషన్లో మీరు చేసిన తప్పు, మార్కులు సమానంగా ఇవ్వండి. చదువుకున్నవాడికి, స్కిల్ ఉన్నవాడికి ఉద్యోగం ఇవ్వండి, స్కిల్ ఉన్నవాడికి ఉద్యోగం ఇవ్వండి. ఖచ్చితంగా మేమేమి వాళ్ళకి ఉద్యోగం వీళ్ళకి ఉద్యోగం మేమేం రికమెండేషన్ చేయట్లే. ఎప్పుడు కూడా మేము వాళ్ళు పట్టించుకోలేదు. ఇక మాలమహాన్ నుంచి ఏంట్రా బాబు ఈ మాలమహాడు స్టేట్ సెక్రటరీ అంటున్నాడు, ఏంటి ఈ Dsc గురించి మాట్లాడుతున్నాడు అంటే కులానికి అంకితం కాదు, సొసైటీకి ఎంతో కొంత మేలు జరగాలని ఆలోచిస్తాం మేము కూడా. వ్యక్తిగత స్వార్థం ఏం లేదు మాకు. మా కులానికే మేము వర్క్ చేయాలి, మా కులం గురించి మేము పోరాడాలి, మాలమాడు షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం గురించి మేము మాట్లాడాలని ఏం లేదు. అర్థమైందా? నేను ఒక పౌరుడిగా మాట్లాడుతున్నాను, ఒక పౌరుడిగా నేను మాట్లాడుతున్నాను. ఇలా సమస్య మీరే క్రియేట్ చేశారు కాబట్టి రెండు పేపర్లు ఇచ్చి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకే చెప్తున్నాను, ఈ రెండు పేపర్లు ఇచ్చి మీరే సమస్య అనేది క్రియేట్ చేశారు కాబట్టి దీని సొల్యూషన్ మీరే ఆలోచించండి. నష్టం ఒకరికి లాభం ఒకరికి కాదు, ఇద్దరికి సమానంగా సమన్యాయం చేయండి. ఎందుకంటే ఈ బయాలజీ ఎస్ఏ వాళ్ళు మార్నింగ్ షిఫ్ట్ వల్ల నష్టపోతున్నారు 100%. వాళ్ళ ఏడుపులు మనకెందుకు? రేపు మళ్ళీ వాళ్ళ ఓట్లు మనకు కావాలి కదా. వాళ్ళ ఓట్లు మనకు వద్దా చెప్పండి? వాళ్ళ ఓట్లు మనకు వద్దా? కావాలి కదా. ఎందుకు మొన్న 5 సంవత్సరాలు కూర్చున్నారు కింద, దానివల్ల ఎంత నష్టం జరిగింది తెలుసు. ఎందుకు మళ్ళీ ఈ వ్యత్యాసాలు ఎందుకు మనకి? చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, విద్యాశాఖ మంత్రి గారు చెప్పండి, ఈ వ్యత్యాసాలు మనకి ఎందుకు? రేపు మళ్ళీ నువ్వు గెలాలనుకుంటున్నావా? రేపు మళ్ళీ గెలాలి కదా. ఏ సమన్యాయం చేస్తే మీకేం మీ సొమ్ము ఏం పోతుంది? చేయండి సమన్యాయం, సమానంగా న్యాయం చేయండి. ఎందుకు శత్రువులు పుట్టిస్తున్నారు? ఎందుకు పార్టీకి యాంటీగా ఒక శత్రువుల్ని మీరు క్రియేట్ చేస్తున్నారు? ఒక ఇంట్లో ఒక అభ్యర్థికి అన్యాయం జరిగిందంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా ఫోకస్ చేస్తుందా లేదా? ఈ చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చినప్పుడే 70 మార్కులు వచ్చినా కానీ నా బిడ్డకి లేకపోతే నా బంధువుకి ఉద్యోగం రాలేదు, ఈ ప్రభుత్వం అన్యాయం చేసింది, ఈ ప్రభుత్వం అన్యాయం చేసింది, ఈ ప్రభుత్వానికి మనం ఓట్లు ఎందుకు వేయాలంటే ఒక్కడికి అన్యాయం మీరు టార్గెట్ చేసి ఒకరికి అన్యాయం జరిగేటట్టు మీరు చేస్తే, ఇప్పుడు జరిగింది కాబట్టి, మార్నింగ్ షిఫ్ట్లో జరిగింది కాబట్టి అన్యాయం ఆడి వెనకాల దగ్గర ఒక 50 ఓట్లు పోతాయి మీకు.
50 నుంచి ఒక 100 ఓటు పోతుందా చెప్పండి? ఓటు బ్యాంక్ ఎలా పెంచుకుంటారు? సమన్యాయం అయితే ఖచ్చితంగా ఓటు బ్యాంక్ పెరుగుద్ది. 100 ఓట్లు 50 ఓట్లు మాకు కావాలి, 50 ఓట్లు మాకు వద్దంటే ఇద్దరికి సమన్యాయం చేయండి. సమన్యాయం చేశారు, ప్రభుత్వం మాకు అన్యాయం చేయలేదు, ప్రభుత్వంలో మేలే జరిగింది అని ప్రజల్లో ఒక సింపతి కావాలి కదా మనకి. లేక లేక వచ్చిన Dsc ముందు ప్రభుత్వం ఎలాగ సంక్రాంతికి ఇచ్చేసింది మొత్తం. ముందు ప్రభుత్వం అదిగో సినిమా ఇదిగో సినిమా అని సినిమా మాత్రమే చూపించేస్తారు. అలాగ డైలీ సంవత్సరం జాబ్ క్యాలెండర్లు అన్నారు. ఈ జాబ్ క్యాలెండర్లు మెగా Dsc ఏముందంతా సున్నా చూపించాడు జగన్మోహన్ రెడ్డి. కానీ మీరన్నా సరే ఇప్పుడు Dsc తీసిన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. నేను చదువుకున్నవాడిని, మేము ఆ ఫీల్డ్లోకి వెళ్ళలేదు, మా ఫీల్డ్ వేరు. ఈ యథాబాధలు పడలేక మేము టీచింగ్ ఫీల్డ్ ఎంచుకోలేదు మేము. ఇప్పటికైనా చెప్తున్నాను, మీరు చేసింది చాలా తప్పు. ప్రత్యేకంగా టార్గెట్ చేసి మార్నింగ్ షిఫ్ట్ వల్ల టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సమన్యాయం చేయండి, సమానంగా మార్కులు ఇవ్వండి. లేకపోతే ఖచ్చితంగా వ్యతిరేకత అనేది పుడుతుంది మీ ప్రభుత్వానికి. నెక్స్ట్ మళ్ళీ మిమ్మల్ని కూర్చోబెడతారు. ఏం చేయాలో స్టూడెంట్ పవరే. ఒక స్టూడెంట్కి అన్యాయం జరిగితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం 50 నుంచి ఒక 100 ఓట్లు ఉంటాయి. 100 అవ్వచ్చు, 150 అవ్వచ్చు, 200 అవ్వచ్చు. 15 సంవత్సరాల నుంచి కుస్తీ పట్టి ఈరోజు నాకు జాబ్ వస్తుందనే ఆలోచనలో ఉండి వాళ్ళు ఒక మైండ్లో ఉండిపోయారు. రోజు నాకు 70, 72 మార్కులు వచ్చేస్తే నాకు ఉద్యోగం వచ్చేస్తుందని. వాళ్ళకి రాకపోతే వెనకాల ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఓట్లు పోతున్నాయి ఆలోచించండి. నెక్స్ట్ గెలవడానికి ట్రై చేయండి. ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో ఏ విధంగా అయితే రౌడీల్ని, గోండాల్ని ఎమ్మెల్యేల కింద గెలిపించి మంత్రులు చేశారో అదే తప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా చేసింది. ఇప్పుడు కూడా రౌడీల్ని, గోండాల్ని, 30-35 కేసులు ఉన్న వాళ్ళకి మంత్రుల్ని, ఏంటిది? దీనివల్ల మీకు ఉపయోగం ఏంటి? అయినా ప్రజలు కూడా గుర్తించాలి. ఆ ప్రభుత్వం మంచిది కాబట్టి ఈ ప్రభుత్వం మంచిది అయిపోద్ది, ఈ ప్రభుత్వం ఇప్పుడు మంచిది ఉన్నది, రేపు పొద్దున ఈ ప్రభుత్వం చెడ్డది అయిపోద్ది, మళ్ళీ ఆ ప్రభుత్వం మంచిది అయిపోతుంది, అంతే కదా. అయినా రకరకాల ప్రజా సంక్షేమం కోసం రకరకాల పార్టీలు పెట్టుకున్నారు, రాజకీయ పార్టీలు. ఎవడో కూడా ఎదురుకు రాడే, ఎవడో ఎదుర్కొస్తున్నాడు. ఆ పార్టీకి ఈ పార్టీకి కొమ్ము కాయడం తప్ప. ఇంకా వైసీపీ లేకపోతే టీడీపీ, టీడీపీ లేకపోతే కాంగ్రెస్, ఈ లేకపోతే మళ్ళీ జనసేన, మళ్ళీ ఇలా తిరుగుతూనే ఉంటుంది తప్ప. బీఎస్పీ పార్టీ ఉందంటే బీఎస్పీ పార్టీ ఇటువంటి ప్రజలకి అన్యాయం జరుగుతుంటే ఎదురుకు రాదు. ఎక్కడి నుంచో మాయావతి గారి దగ్గర నుంచి మాకు లెటర్ రావాలి, అప్పుడే మేము ఉద్యమంలో పాల్గొంటామంటారు. ఏంటి ఈ Dsc గురించి, ఈ అన్యాయం గురించి బీఎస్పీ వాళ్ళు మాట్లాడాలి కదా. ఇప్పుడు ఏమీ లేదు, బీఎస్పీ వైపు జనం చూస్తున్నారు, బీఎస్పీని గెలిపించాలి, మనకు రాజ్యాధికారం రావాలి అని గింజుకుంటున్నారు కదా. బీఎస్పీలో ఒక వాయిస్ ఇస్తే మీకేం పోతుంది? జరుగుతున్న అన్యాయాల మీద ఎప్పుడైనా మీరు వాయిస్ ఇచ్చారా?
పైగా అంటారు మీకు వైసీపీ కావాలి, టీడీపీ కావాలి, జనసేన కావాలి, రాజ్యాధికారం తెచ్చి బీఎస్పీ మనకు వద్దా అంటారు. బీఎస్పీ మీ వల్ల ఉపయోగం ఏంటి? మిమ్మల్ని అన్యాయం తక్కువ చేసి నేను మాట్లాడట్లేదు మీ అందరినీ కూడా. మీ అందరూ స్పిరిట్ ఉన్న వాళ్ళే, కానీ పైనుంచి ఆర్డర్ రావట్లేదు మీకు. లాస్ట్ టైం చెప్పాను నేను, అక్కడ ముల్లెటి మొక్కలు అన్యాయం జరిగింది, ఎలాంటి పరామర్శించి రండి అని చెప్పాను. కొంప మొత్తం కూల్చేసి కాళ్ళ పడేస్తే కనీసం వెళ్ళి పరామర్శించలేదు మీరు. రేపు మీరు ఓటు అయినాక ఎలా అడుగుతారు? ఓటు ఎలా అడుగుతారు మీరు? ఈ విషయం మాయావతి గారు తెలుసా? సొంత నిర్ణయాలు మీరు కూడా తీసుకోవాలి. ఓటు బ్యాంక్ పెంచుకోండి. ఓటు బ్యాంక్ ఎలా పెంచుకుంటారు మీరు? నువ్వు కూర్చుంటే వచ్చి వేసేస్తారా? సమస్యల స్పందించండి. ఇప్పుడు Dsc అంటే స్టేట్కి సంబంధించింది, స్పందించండి. స్పందించి మీరు ఒక వాయిస్ ఇవ్వండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగండి సమన్యాయం చేయమని. తెలంగాణలో సింగిల్ పేపర్ ఇచ్చి ఇప్పుడు రెండు క్వశ్చన్ పేపర్ మన ఆంధ్రలో ఎందుకు ఇచ్చి మీరు అడుగుతున్నారా? అడగండి బీఎస్పీ వాళ్ళు. రేపు పొద్దున్న మిమ్మల్ని గెలిపిస్తారు, మీకే రాజ్యాధికారం వస్తుంది. అడగరు, కూర్చుంటే వచ్చి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించేస్తారు జనాలు. సమస్యల మీద స్పందించండి. నేను చాలామందిని అడిగాను ఎందుకు మీరు స్పందించట్లేదని. ఈ Dsc మీద జరిగిన అన్యాయం నేను స్పందించి నేను వాయిస్ ఇచ్చాను. నాకు ఎవరో చెప్పింది కాదు. ఈ సోషల్ మీడియాలో వినలేకపోతున్నాం, చెవులు వాసిపోతున్నాం మేము. ఇలా బాధలు, ఇలా ఏడుపులు వినలేకపోతున్నాం మేము. లేక స్పందించిన మాట మీరు స్పందించండి. జరిగిన అన్యాయం అన్యాయమా, అక్రమమా, లేకపోతే న్యాయం అనేది మీరు ఇంకిత జ్ఞానం లేదా మీకు తెలీదా? బీఎస్పీ లీడర్స్ అందరూ కూడా నేను చెప్తున్నాను, తెలుసుకోండి. ఇది జరిగింది అన్యాయం వాళ్ళకి మీరు ప్రశ్నించండి. ప్రశ్నించండి. రేపు పొద్దున్న రాజ్యాధికారం ప్రజలు మీకే ఇస్తారు. ప్రజా సమస్యలు స్పందించకపోతే ప్రజల్లోకి మీకు ఎక్కడ వెళ్తుంది చెప్పండి? ఇప్పుడు జరిగింది అన్యాయమే, సర్లే. మిగిలిన పార్టీలు ఉన్నాయి కదా, ఎలా ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు వ్యతిరేకించట్లేదు? ఓహో, వ్యతిరేకిస్తే లోపడేస్తారానా? cheekurumelli ravikumar కూడా అక్కడే తయారుగా ఉన్నాడు, లోపడేసాను. వేసుకోండి, IT యాక్ట్లే కదా, IT యాక్ట్లే కదా వేశారు. ఎన్ని కేసులు వేశారు నాకే లెక్కలేదు. వేసుకోండి, వేసుకోండి, మేము తీయించుకుంటూ ఉంటాను అంతే. నాకు ప్రజా సమస్య అనేది పబ్లిక్ తెలియాలి, ప్రజాప్రతినిధులు తెలియాలి, ఏపీ సీఎం తెలియాలి. ఇది ఒక సమస్య. ఈ మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళది ఒక సమస్య, ఇలా సమన్యాయం జరగలేదు. ఓకే, కనుక ఈ మార్నింగ్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఈ మార్నింగ్ ఎస్ఏ బయాలజీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, మీరు హైకోర్టులో వేసుకోవడానికి మీకు డబ్బులు లేవు. ఓకే, లాస్ట్ టైం ఒక ఆవిడకి చెప్పాను నేను, అమ్మ ఈ విధంగా చేయండి అని. హైకోర్టులో వేయడానికి మార్గాలు ఉన్నాయి. లైన్ పెట్టుకుని 1,00,000 రూపాయలు ఇచ్చి 50,000 ఇచ్చి లైన్ పెట్టుకుని కోర్టులో కేసు వేసుకోవాల్సిన అవసరం లేదు. లేని వాళ్ళు కేసు వేయచ్చు, ఉన్న వాళ్ళు కేసు వేయచ్చు. ఉన్న వాళ్ళు లక్షలు పెట్టి వేసుకుంటారు కేసు, లేని వాళ్ళు కూడా రూపాయలు పెట్టి వేసుకోవచ్చు కేసు. లాస్ట్ టైం నేను చెప్పాను, వీళ్ళు పట్టించుకోలేదు. ఎందుకంటే నిజం చెప్పింది వాళ్ళు పట్టించుకోరు కదా. నేను ఒకటే చెప్తున్నాను, మీకు జరిగింది అన్యాయం. Morning DSC morning shift SA biology వాళ్ళకి జరిగింది అన్యాయం. మీ అన్యాయం ఏం జరిగింది?
హైకోర్టు చీఫ్ జస్టిస్కి, హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి దివ్య సముఖమునకు, ఓకే, అయ్యా మీకు జరిగిన అన్యాయం కింద రాయండి వైట్ పేపర్ మీద, లాస్ట్లో సవినయంగా వేడుకుంటున్నాం. తర్వాత ప్రజా ప్రయోజనార్థం ఈ ఫిర్యాదు, మీరు ఇచ్చిన ఫిర్యాదు ఏంటి, మీరు ఇచ్చిన పిల్లు ఏంటి, ప్రజా ప్రయోజనార్థం కాబట్టి, ప్రజా ప్రయోజనార్థం కాబట్టి మీరు పిల్లు వేసి మీరు కంప్లైంట్ ఇస్తున్నారు, ఇవ్వండి. కింద కోర్టు ఫీ స్టాంపులు మూడు స్టాంపులు వేయండి, 10 రూపాయల స్టాంపులు. మీకు ఇప్పుడు నేను దీని తర్వాత నేను వీడియో పెడుతున్నాను, సరిగ్గా వినండి. కోర్టు ఫీ స్టాంపులు ముడేసి ఇట్లు తమ విధులు రాసి సంతకం పెట్టేసి రిజిస్టర్ పోస్ట్లో పంపించండి. ఈ రోజే పంపించండి రిజిస్టర్ పోస్ట్లో. ఈరోజు సాయంత్రంకి పోస్ట్ ఆఫీసు వెళ్ళిపోద్ది, హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోద్ది. నైట్ డిస్పాచ్ అయిపోతే పొద్దున కల్లా, రేపు 2-3 గంటల కల్లా హైకోర్టు చీఫ్ జస్టిస్కి అందేస్తుంది మీరు ఇచ్చిన ఫిర్యాదు, మీరు వేసిన కంప్లైంట్. ఓకే, ఇది సుమోటో మీద తీసుకుంటారు దీన్ని. సుమోటో మీద ప్రజా ప్రయోజనార్థం కాబట్టి మీరు జరిగింది అన్యాయమే అయితే, నిజంగా అన్యాయమే అయితే ప్రధాన న్యాయమూర్తి సుమోటో మీద తీసుకుంటారు కేసు. అక్కడ ఫైల్ అయిపోతుంది కేసు. మీకు న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి మీ దగ్గర డబ్బులు లేకపోతే. ఇప్పుడు నేను వీడియో పెడతాను చూడండి, ఏ విధంగా చేయాలనేది నేను రాసి పెడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంది. ఎవరు కూడా ఈ సమస్యలను ఇలాగా చేయాలని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పరు. మీరు చేయండి, ఖచ్చితంగా జరుగుద్ది. ఈ రోజే ఇప్పుడే తీసుకోండి, ఇప్పుడే కంప్లైంట్ రెడీ చేయండి. నేను చెప్పిన విధంగా మీరు కంప్లైంట్ వేయండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి, జరుగుతాయి. ఓకే, అక్కడ నుంచి రిజల్ట్ వచ్చేసి పోస్టులు ఇచ్చేసే ముందు అయినా అది హైకోర్టు చీఫ్ జస్టిస్కి అందితే ఖచ్చితంగా దీని మీద ఫోకస్ పెడతారు. ఎందుకంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, న్యాయమూర్తి అంటే న్యాయం చేసేవాళ్ళే కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. ఖచ్చితంగా ఈ రోజు ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి, డేట్ వేయండి, స్టేషన్ వేయండి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి దివ్య సముఖమునకు అయ్యా మ్యాటర్ రాయండి, లాస్ట్లో సంతకం పెట్టండి, కింద ప్రజా ప్రయోజనార్థం అని రాయండి, కోర్టు ఫీ స్టాంపులు 3 వేయండి, రిజిస్టర్ పోస్ట్ చేయండి, వేసేయండి. ఎంత ఖర్చు అవుద్ది? కోర్టు ఫీ స్టాంపులు 3 పదులు 30 రూపాయలు, రిజిస్టర్కు 30 రూపాయలు, రిజిస్టర్ చేసిన దానికి 30 రూపాయలు, అడిగి 80 రూపాయలు, డిటిపి చేసిన దానికి 30 రూపాయలు, 50 రూపాయలు, తిప్పితే 150 రూపాయలు లోపే అవుద్ది మీకు కేసు. డైరెక్ట్ ఫైల్ అయిపోద్ది. సుమోటో మీద ఖచ్చితంగా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థుల జీవితం, అభ్యర్థుల జీవితం, నిరుద్యోగుల జీవితం ఖచ్చితంగా అలా చేయండి. నేను ఇప్పుడు వీడియో పెడుతున్నాను, చూడండి. జై భీమ్. ఎప్పుడు కూడా మాల మహానాడు స్టేట్ సెక్రటరీ అయినా కానీ షెడ్యూల్ కులాల సంక్షేమంతో పాటు ప్రజా సంక్షేమం కూడా నాకు ముఖ్యం.
కుల మతాలతో నాకు పని లేదు. ఓకే, కుల మతాలతో నాకు పని లేదు. ఎందుకంటే నా ఉద్దేశం ఒకటే, అప్పర్ క్యాస్ట్లో కోటేశ్వర్లు ఉన్నారు, ఒక పూటగా లాటరీ కొట్టే వాళ్ళు ఉన్నారు. ప్రతి కులంలో కూడా ఒక పూట తిండికి లాటరీ కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అదే కులంలో కోట్లకి పడగలెత్తిన వాళ్ళు ఉన్నారు. కనుక కులాలు మనకి శాశ్వతం కాదు. నిరుపేదల, బడుగు బలహీన వర్గాల అభివృద్ధే మన లక్ష్యం. నిరుపేదల వైపే చూడండి. పేదరికాన్ని నిర్మూలన కోసం ప్రతి పౌరుడు కూడా పాటుపడాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్.
చూడండి, ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్టు ఇది హైకోర్టు చీఫ్ జస్టిస్కి మనం కంప్లైంట్ అనమాట. కంప్లైంట్ ఈ విధంగా తయారు చేసుకోవాలి మనం. పైన డేట్ వేయండి, కింద స్టేషన్ వేసుకోండి. గౌరవనీయులైన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి దివ్య సముఖమునకు అయ్యా, కింద సబ్జెక్ట్ రాయండి, మీ సమస్య ఏంటో. లాస్ట్లో సవినయంగా వేడుకుంటున్నాను, ఫైనల్. తర్వాత కింద
ప్రజా ప్రయోజనార్థం ఫిర్యాదు చేస్తున్నాను అని నా మనవి అని రాయాలి. ఓకే, ఇక్కడ ఈ కోర్టు స్టాంపులో మూడు స్టాంపులు ఖచ్చితంగా మీరు అతికించాలి. అతికి సంతకం పెట్టేసి రిజిస్టర్ పోస్ట్లో పంపించేయండి. ఓకే.